శ్రావణ మాసం విశిష్టతను మనకి తెలియజేయటానికి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం అర్చకులు శ్రీ దండిబొట్ల వేణుగోపాల్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఆయన అడిగి శ్రావణ మాస విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఏడు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య, గురువారం నాడు అమావాస్య ఉంది. గురువారం నాడు రాత్రి పన్నెండు గంటల చిల్లర దాకా అమావాస్య ఉంది. ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం, శుక్రవారం నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. ఈ శ్రావణ మాసం స్త్రీలకి విశేషమైనటువంటి మాసం. ఈ ఈ మాసములో స్త్రీలు నోములు, ఆ వ్రతములు ఇవన్నీ ఆచరించినతో వాళ్ళకి భర్తకి, పిల్లలకి, కోడళ్ళకి, కొడుకులకి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతుంటారని వరలక్ష్మి వ్రతం ఈసారి ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. ఎందువల్ల ప్రతి సంవత్సరం కూడా రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. కానీ ఈసారి స్టార్ట్ అవటమే ఈ శుక్రవారంతో మొదలైంది కాబట్టి రెండవ శుక్రవారానికి పౌర్ణమి ఉండదు. మూడవ శుక్రవారం నాడు ఉదయం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల దాకా చతుర్దశి ఉంది. అది మూడో శుక్రవారం కిందే లెక్క తీసుకోవాలి. పౌర్ణమి శుక్రవారం కింద లెక్క తీసుకొని ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే విశేషమైనటువంటి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. శ్రావణ మాసం రోజు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు గరుడ పంచమి. ఆ రోజు కనుక గరుడు అంటే విష్ణు విష్ణాలయాల్లోకి వెళ్ళి గరుడుని కనుక స్వా ఆ స్వామివారిని కోరుకుని మొక్కుంటే మనకి కాలసర్ప దోషాలు పోతాయి. అట్లాగే తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి శ్రావణ పౌర్ణమి, ఆ దానిని రాఖీ పౌర్ణమి అంటారు, జంధ్యాల పౌర్ణమి అంటారు, శ్రావణ పౌర్ణమి అంటారు. ఈ విశేషం ఏంటంటే ఈ యొక్క జంధ్యాల పౌర్ణమి అనగా ఎవరైనా సరే ఒడుగులు కనుక వైశాఖంలో కానీ జ్యేష్ఠంలో కానీ ఒడుగులు చేసుకుని ఉంటే ఈ జంధ్యాల పౌర్ణమి రోజు ముంచి విడుపు అంటారు. ఆ పాత యజ్ఞోపవీతం తీసి ఈ జంధ్యాల పౌర్ణమి రోజు కొత్త యజ్ఞోపవీతం మంత్రపూర్వకంగా యజ్ఞోపవీతం ధరిస్తారు. ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంట ఆగస్టు పదహారవ తారీఖు కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఆ రోజు విశేషంగా చేసుకుంటారు. స్వామివారి పుట్టినది కూడా ఆ రోజే కృష్ణ. ఈ శ్రావణ మాసం నాడు ఇరవై మూడు ఎనిమిది అంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున శ్రావణ మాసం పరిసమాప్తమవుతుందండి. ఈ లోపల ఎవరైనా సరే అమ్మవారికి విశేషంగా కోరుకుని తమ యొక్క కోరికలు తీర్చుకోవచ్చు, అమ్మవారిని కోరుకోవచ్చు. ఆ రోజు కనుక అమ్మవారిని కోరుకుని చేసుకుంటే, శ్రావణ మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. వంశవృద్ధి, గోత్రవృద్ధి అన్నీ జరుగుతాయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రలు అవుతారు.